హలో అందరికీ నమస్తే అండి. Welcome back to one more mini vlog. మీ రాజేశ్వరి కృష్ణ. అందరూ బాగున్నారు కదా? హోప్ నేను కూడా చాలా బాగున్నా. ప్రతి ఒక్కరు నా వీడియో చూస్తున్న అందరూ కూడా ఆ వెంకన్న దయవల్ల అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలండి. ముఖ్యంగా ఏంటంటే ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యమే కదండి మహాభాగ్యం అంటారు. ఆస్తులు అంతస్తులు అవన్నీ పక్కన పెట్టేస్తే ఆరోగ్యంగా ఉన్నాం అనుకోండి, కొన్ని రోజులు మనం చక్కగా మన వాళ్ళని వాళ్ళని చూసుకొని మన పిల్లల సంతోషాలు చూసుకోవచ్చు కదా. ముఖ్యంగా ఏంటంటే నేను ఆరోగ్యాన్ని <laughs> చూసుకుంటాను. ముఖ్యంగా ఈ రోజు అయితే కనుక 7 శనివారం వ్రతం అనేది నేను కంటిన్యూ చేస్తున్నాను. Last year before last year కూడా నాకు కొంచెం కుదరలేదులేండి. దాన్ని అయితే ఇప్పుడు నేను స్కిప్ చేసేసి మళ్ళీ శనివారం వ్రతం అనేది నేను కంటిన్యూ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే కనుక ఈ రోజైతే వ్రతం అనేది చాలా బాగా జరిగింది. నిజంగా మీకు చూపిస్తాను చూడండి. ఏంటంటే మేము వ్రతం చేసుకునే కంటే మీ కళ్ళతో మీరు చూస్తాం అనేది వెంకన్నబాబు వ్రతం చూడడం చాలా అదృష్టం అండి. మన దగ్గరికి వెళ్ళి వెంకన్న దర్శించుకునే కంటే మనం టీవీలో చూస్తే ఎంత కంఫర్ట్గా చూస్తాం కదండి. అలా వచ్చేసి మేం చేసే కంటే మీరు వ్రతం చూస్తే ఇంకా చాలా బాగుంటుంది, మంచి కూడా జరుగుతుందని ఇక అయితే ఛాన్స్ అనేది మీకు వదిలేస్తున్నాను. ఇక వచ్చేసి నా వీడియో అయితే కనుక కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో నచ్చింది అనుకోండి, ఒక లైక్ అనేది ఇచ్చేసేయండి. ఈ రోజు అయితే కనుక నేను వ్రతానికి ఏవేమి తెచ్చుకున్నాను, ఎట్లా చేశాను అన్నది మీకు ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. సో ముఖ్యంగా ఏంటంటే నేను వ్రతానికి అయితే కనుక తెల్లవారుజామున లేచి మొత్తం అన్ని పనులు చేసేసుకున్నాను అనమాట. శనివారం వ్రతం అనేది కనీసం మనం 4కి అట్లా లేచామనుకోండి, మ్యాక్సిమం పని అనేది నైట్ చేసేసుకుంటాం కదా. ఇక దేవుడికి సంబంధించినవి ఏంటంటే మనం స్నానం చేసిన తర్వాత దేవుడివన్నీ అలంకరించుకోవడం ఏంటి, నైవేద్యాలు ఏంటి, దీనికి కావాల్సిన సామాగ్రి ఏంటి, ఇవన్నీ కూడా మనం చక్కగా స్నానం చేసి ఒక పసుపు కలరు వస్త్రం కానీ మ్యాక్సిమం పసుపు కలర్ వస్త్రంతో నేను పూజ అనేది చేసుకుంటున్నాను. బ్లాక్ కూడా కట్టుకోవచ్చు అంటున్నారు, కానీ బ్లాక్ అనేది కొంచెం మనకి పూజలు అనేసరికి ఇంట్రెస్ట్ చూపించం కదండి. నేనైతే మ్యాక్సిమం అన్ని వారాలు కూడా నేను పసుపు కలరు లేదా మనకి గంధపు కలర్ కానీ ఆ రకంగా మనం చీర కట్టుకుని చేసుకోవచ్చు అనమాట. ఈ రోజైతే కనుక నేను దేవుడికి సంబంధించినవన్నీ దగ్గర పెట్టుకుంటున్నాను. మ్యాక్సిమం అయితే నేను ఈరోజు ద్రాక్ష పళ్ళు కూడా తెచ్చుకున్నానండి. బెల్లం ఏంటి, ద్రాక్ష పళ్ళు ఏంటి, కొబ్బరికాయలు ఏంటి, అరటి పళ్ళు, చక్కగా ఆకు ఒక్క, మ్యాక్సిమం దేవుడికి వెంకన్న బాబుకి సంబంధించినవన్నీ కూడా మనం ముందుగానే సర్దేసుకున్నాం అనుకోండి, మర్చిపోయే ఛాన్స్ ఉండదు. మ్యాక్సిమం ఏంటంటే కూర్చున్న తర్వాత ప్రతిదానికి లేవాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది కదా.
ఇప్పుడైతే నేను ద్రాక్షపల్లి ఈ వారం అయితే కొంచెం సెంటిమెంట్గా అనిపించింది. అంటే బ్లాక్ సంబంధించినవి శనీశ్వరుడికి ఇష్టం కదా అని చెప్పేసి నేనైతే చక్కగా నువ్వులుండలతో పాటు ద్రాక్ష పళ్ళు కూడా ఇక్కడ పెట్టుకున్నానులేండి. అంతేకాకుండా మనం ఏంటంటే ప్రతిదీ కూడా ఈ వ్రతానికి ఎప్పటికప్పుడు శుద్ధిగా మంచివే మనం ఫ్రెష్గా తెచ్చుకోవడమే మంచిది. అవి ఏంటంటే కొద్ది కొద్దిగా అయినా సరే పసుపు, కుంకుమ, వరిపిండి అనేది మన ఇంట్లోనే చక్కగా మనమే తయారు చేసుకుంటాంలేండి. దీపపు కుందులు ఉంటాయి కదండి, ముందుగా ఏంటంటే ఒక కుంద అనేది మన గ్రామ దేవతకు అనేది ముందు పెట్టేసుకుంటాము. తర్వాత ఏంటంటే వ్రతం మొదలు పెట్టేటప్పుడు చక్కగా పిండి ప్రమిది అనేది కొద్దిగా పెద్దది తీసుకుని చక్కగా 7 ఒత్తులు వేసుకుని ఆవునే కన్ఫామ్గా వేసుకోవాలండి. మనం అంటే ఉన్నంతట్లోనే చేసుకోవచ్చు అనుకోండి, కానీ ఆవు నేతితో చేసిన దీపం అనేది చాలా శ్రేష్టం. అందుకని చెప్పేసి నేనైతే తప్పకుండా ఒక్క దీపమైనా సరే ఆవు నేతితో మాత్రం తప్పకుండా పెట్టుకోండి. తర్వాత ఏంటంటే నువ్వులు ఉండలు నైవేద్యానికి సంబంధించి అయితే కనుక నువ్వులు ఉండలు తప్పకుండా పెట్టుకోవాలి. ఎందుకంటే శనీశ్వరుడికి నువ్వులు అనేది చాలా ఇంపార్టెంట్ అనే చెప్పొచ్చు అనమాట. నువ్వులు ఉండలు ఏంటి తప్పకుండా తమలపాకులు అనేది మనకి 7 ప్రమిదలు చేసుకుంటాం కదా, 7 ప్రమిదల కింద మనం పువ్వు, పసుపు, కుంకుమ, తమలపాకు కన్ఫామ్గా ఉండాలన్నమాట. తమలపాకులు కూడా తప్పకుండా తెచ్చుకోండి. పొదుపు అంటే ఏంటంటే ప్రతి దానికి ఫ్రూట్స్ ఎక్కువ రకాలు పెట్టేసేసి హయ్యెస్ట్గా చేసేయడం అన్నది కాదు, కనీసం మినిమం అనేది కొన్ని పెట్టుకోవాలని మాత్రమే <laughs> చెప్తున్నాను అనమాట. తర్వాత ఏంటంటే పసుపు వస్త్రం కానీ వైట్ వస్త్రం కానీ పెట్టుకోవచ్చు అనమాట. అంటే పీఠకం వేసుకుంటాం కదండి, పీఠకం మీద మనకి నేను మ్యాక్సిమం అయితే ప్రతిదీ కూడా నేను పసుపు కలర్ సంబంధించిన <laughs> వేసుకున్నానులేండి. కలిసం కూడా నేను పసుపు కలరే పెట్టుకున్నాను. వెంకటేశ్వర స్వామి సంబంధించింది ఫోటో ఉంటే పర్వాలేదు, లేదనుకోండి మనకి డెమో ఉంటుంది కదా, దాని ప్రకారం చేసేసుకోవచ్చు అనమాట. మ్యాక్సిమం మనం 7 వారాలు చేస్తాం కాబట్టి తప్పకుండా బుక్ రూపం అనేది కొనుక్కున్నారనుకో మీకు చాలా వీలుగా ఉంటుందన్నమాట. తర్వాత ఏంటంటే వక్కలేంటి, కొబ్బరికాయలు ఏంటి, బెల్లం తప్పకుండా ఉండాలి. చలివిడి వడపప్పు నైవేద్యం పెట్టడం చాలా మంచిదనమాట. అంతే కదండి, మనకి యాలకులు వేసుకుని మిరియాల పౌడర్ వేసుకుని చక్క బెల్లం వేసుకుని పానకం పెట్టుకున్నాం అనుకోండి, అందులో కొంచెం తులసి పత్రం అనేది వేస్తే వెంకన్న బాబుకి చాలా ఇష్టం అండి పానకం అనేది. తప్పకుండా పానకం పెట్టుకోండి, అది మహానివేదన కింద వస్తుందన్నమాట. తర్వాత ఏంటంటే రవికిలో బట్ట అనేది మనం తాంబూలం పెట్టుకుంటాం కదా, తాంబూలం వస్త్రం ఉంటే పెట్టుకోండి, లేదంటే ఆకు వక్క చక్కగా చిన్న డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా అవి పెట్టుకోవచ్చు అనమాట. పువ్వులు అయితే మాత్రం తప్పకుండా విడిపోలు కొన్ని పూలు అనేది పెట్టుకోండి. ఎందుకంటే ఆ గోవింద నామాలు ఉంటాయి కదా, నామాలు చదువుకుంటూ పువ్వులు అనేవి తప్పకుండా మనం ఉంచుకోవాలన్నమాట. తర్వాత ఏంటంటే చిల్లర పైసలు కూడా పెట్టుకోవచ్చు మనకి వీలుని బట్టి. పంచామృతం ఉంటుంది కదండి, ఆవు నెయ్యి ఏంటి, తప్పకుండా పంచదార ఏంటి, తేనె ఏంటి, ఇవన్నీ కూడా మొత్తం 5 ఉంటాయి కదండి. అవన్నీ కూడా చక్కగా మన పంచామృతాలతో అభిషేకం చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. తర్వాత ఏంటంటే అరిటాకులు ఉంటాయి కదా, అరిటాకులు కూడా పెట్టుకుంటే మనకి నైవేద్యంగా ఏదైనా పెట్టుకున్నా పెట్టుకోవచ్చు అనమాట.
దీపపు కుందులు అనేవి మనం ముందుగానే పెట్టుకుంటాం కదా. తర్వాత ఏంటంటే మనం 7 ప్రమిదలని నేను చెప్పాను కదండి. 7 ప్రమిదలు అనేది లాస్ట్లో మనకి దీపం ధూపం నైవేద్యం అన్నీ చూపించేటప్పుడు 7 ప్రమిదలు అనేది పెట్టుకోవచ్చు. ఎందుకంటే మ్యాక్సిమం 7 ప్రమిదల్లో కూడా మనం ఆవనేతితోనే దీపాలు పెట్టుకోవడం మంచిది కదండి. ఎంత వ్రతం చేసుకుంటున్నాము, సో మనం ప్రమిదల విషయంలో మాత్రం కొంచెం పిసినారితనం చూపించకూడదని నేను అనుకుంటాను. అందుకే మనం ఏం చేస్తామంటే లాస్ట్ టైంలో దీపం ధూపం నైవేద్యం అన్ని చూపించేసిన తర్వాత మనం ఈ 7 ఒత్తులు ఆవునేతితో చూపిస్తాం కాబట్టి లాస్ట్ టైంలో పెట్టుకున్నా పర్వాలేదులేండి. తప్పకుండా మాత్రం 7 ప్రమిదలు మాత్రం మనం వెంకన్న బాబుకి చూపించడం అన్నది ముఖ్యం అనమాట. ఇక వచ్చేసి ప్రతి వారము కూడా కలసం పెట్టుకోవాలి. అంతేకాకుండా రాగిది కానీ మనం లేకపోతే ఇత్తడి కానీ, I mean కొంతమందికి అయితే వెండి ఉంటుందిలేండి, వెండి కానీ మన వీలుని బట్టి తప్పకుండా మనం కలసం పెట్టుకున్నాం అనుకోండి, ప్రతి వారం కూడా తప్పకుండా కలసం పెట్టుకుని చక్కగా కొబ్బరికాయ పెట్టుకుని 5 తమలపాకులు కానీ లేకపోతే మామిడి ఆకులు ఉంటాయి కదా, ఆకులైనా పెట్టుకుని చక్కగా పసుపు కలర్ వస్త్రం పెట్టుకోవచ్చు. అలా నియమంగా చేసుకున్నాం అనుకోండి, ఒక వారం చేస్తే నెక్స్ట్ వారం తప్పకుండా మనకు అన్నీ తెలిసిపోతాయిలేండి. చక్కగా ఈ రోజు అయితే కనుక అప్పటికప్పుడే ఆ వ్రతానికి సంబంధించిన ఆ రోజుకే మనం అక్షింతలు అనేవి తయారు చేసుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా కొబ్బరికాయ కొట్టుకోవడానికి అన్నీ కూడా పక్కనే మనం అన్నీ పెట్టేసుకోండి. చాలా వరకు వీలైనంత వరకు అన్నీ మనం దగ్గర పెట్టుకుని పూజ మొదలు పెట్టుకున్నాం అనుకోండి, ఎవరిని మనం డిస్టర్బ్ చేసే అవసరం ఉండదు. మ్యాక్సిమం తెల్లవారుజామున కాబట్టి మనకి ఎవరొకరు ఇంట్లోనే ఉంటారు. కానీ మనం ఒకళ్ళని ఇబ్బంది పెట్టుకునే కంటే మనం అన్ని దగ్గరగానే పెట్టేసుకోవడం చాలా మంచిది కదండి. ఈ రోజైతే నేను నా పూజ మందిరం ఎంత బాగా డెకరేట్ చేసుకున్నాను చూడండి. చక్కగా మనం ఏంటంటే మొదటి వినాయకుడితో మనం స్టార్ట్ చేస్తాం కదా. వినాయకుడికి పూజ అయిన తర్వాత ఫస్ట్గా ఏంటంటే కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, అలా మనం 24 అవి చదువుకోవాలన్నమాట. చక్కగా మనం ముందుగా స్టార్ట్ చేసిన తర్వాత దీపం వెలిగించుకుని దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వత మేహం దీపేన సాధ్యతే సర్వం దీపదేవి నమస్తుతే అనుకుని దీపాన్ని మనం చూపించాలన్నమాట. తర్వాత ఇంకా మనకి వినాయకుడి పూజతో మొదలవుతుంది. ప్రాణాయామం ఏంటి, మనకి భూతోచ్చాటనము ఏంటి, మొత్తం అంతా పూజ అనేది మనకి డెమో ఉంటుంది. డెమో ద్వారా మనం అన్ని పూజ అంతా చేసేసుకోవచ్చు అనమాట. తర్వాత ఏంటంటే అండి, గణపతి పూజతో మనకి స్టార్ట్ అవుతుందన్నమాట. ధ్యానం సమర్పయామి, పాదం భోజ్యం సమర్పయామి, హస్తం అర్ఘ్యం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రం యుగ్మ సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, దివ్యశ్రీ చందనం సమర్పయామి. అలా మనం వినాయకుడికి అనేది పూజ అనేది మొదలు పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఏంటంటే వినాయకుడికి పూజ అయిపోయిన తదనంతరం మన వెంకన్న బాబుకి అనేది తప్పకుండా పంచామృతాలతో పూజ అనేది చేసుకోవచ్చండి. లేదనుకోండి మీరు డైరెక్ట్గా నామాలతో మనం ముఖ్యంగా ఏంటంటే ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః అని చదువుకుని షోడోపచార పూజ అనేది తప్పకుండా చేసుకోవాలి. తర్వాత గణపతియే నమః అని కూడా ధూపం దీపం సమర్పయామి, దీపం దర్శయామి, నైవేద్యం సమర్పయామి అని వినాయకుడికి అయితే కనుక మొత్తం తాంబూలం ఏంటి, నీరాజనం ఏంటి, సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి అన్నీ చెప్పేసుకున్న తర్వాత ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అని 3 సార్లు ప్రదక్షిణ చేసుకోవాలి. తర్వాత ఏంటంటే అండి సాష్టాంగ నమస్కారం అయితే పెద్ద మగవాళ్ళు చేసుకోవాలి. మనం అయితే కనుక కొంచెం వంగి నమస్కారం అనేది చేసుకున్న తర్వాత వినాయకుడి పూజ అనేది మనకి నీరాజనంతో ఫినిష్ అయిపోతుంది కదా. తర్వాత ఏంటంటే మనకి వెంకన్న పూజ అనేది మొదలు పెట్టుకోవాలన్నమాట. సేమ్ మనకి గణపతికి ఎట్లా చేసుకున్నామో అలాగే మనకి వెంకన్న బాబుకి కూడా అలా చేసుకోవడం అన్నది చాలా షోడోపచారం అలాగే పూజ చేసుకోవాలన్నమాట. ముందుగా ఏంటంటే ధ్యానం చేసుకున్న తర్వాత ఆవాహనం మనకి వెంకన్న బాబుని మనకి మంగమ్మ తల్లి పద్మావతి దేవి తిరుమల వెంకన్న బాబుని పిలుచుకుని ముందుగా ఆ ఆవాహనం పిలుచుకోవాలి. సింహాసనం పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి, పంచామృతం సమర్పయామి, ఫలోదకం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, గంధం అక్షంతలు పుష్పాన్ని సమర్పయామి. అన్నీ చూపించుకున్న తర్వాత సేమ్ మన వినాయకుడికి ఎట్లా చేసుకుంటామో షోడోపచార పూజ అలాగే వెంకన్న బాబు కూడా చేసుకోవాలండి. తర్వాత ఏంటంటే పూజ అంతా షోడోపచార పూజ అయిపోయిన తర్వాత చూడండి నేనైతే పూజ ఈ రోజైతే ఎలా అలంకరించుకున్నాను అన్నది ఈ రోజైతే చాలా హ్యాపీ అనిపిస్తోంది. ఎందుకంటే పూజ మందిరం మన గుడిలో చేసుకున్నాం అనుకోండి, ఇల్లే కాదు మన మనసు కూడా చాలా హాయిగా మన ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఏంటో తెలియదు, మనకి ఇది వెంకన్నబాబు వ్రతం అనేసరికి ముందు రోజు నుంచి ఏదో తెలియని ఆనందం అనమాట. వెంకన్నబాబు పూజ వచ్చేస్తుంది, I mean శనివారం వ్రతం పూజ చేసుకోవాలి, ఈరోజు అన్నీ తెచ్చుకోవాలి, ఈరోజు తెల్లవారుజామున లేవాలి అన్న ఒక హ్యాపీనెస్ మనసులో ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏంటంటే మనకి వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి ఉంటుంది కదండి, అవైతే తప్పకుండా మన పుష్పాలతో కానీ మనకి ఏ ఉంటే అవి పుష్పాలు కానీ మనకి కాయిన్స్ 108 కాయిన్స్ ఉంటాయి కదా, కాయిన్స్ కానీ చక్కగా చదువుకుంటూ ఓం వెంకటేశాయ నమః, ఓం శ్రీనివాసాయ నమః, ఓం లక్ష్మీపతయే నమః, ఓం అలా మనం అన్ని చదువుకున్న తర్వాత లక్ష్మీ అష్టోత్తరం మాత్రం తప్పకుండా చదువుకోవాలండి. ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వబోధహిత ప్రదాయే నమః అని మొత్తం అన్ని కూడా చదువుకున్న తర్వాత లాస్ట్లో భువనేశ్వరియే నమః. తప్పకుండా ఏ పూజకైనా సరే లక్ష్మీ అష్టోత్తరం అనేది తప్పకుండా మనం చదువుకోవాలి. ప్రతి పూజకి కూడా మనం లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవడం చాలా మనసుకు రిలాక్స్గా అనిపిస్తుంది అనమాట. ఫైనల్గా ఏంటంటే నేను మ్యాక్సిమం మధ్యలోనే దీపాలు అనేవి పెట్టేసుకున్నానులేండి. మనం ఏంటంటే ముందుగానే మనం ముందు రోజు వచ్చేసి చక్కగా ఆవునేతితో మనం 7 ప్రమిదల్లో పెట్టుకునే దీపాలను ముందుగా నానబెట్టుకున్నాం అనుకోండి, చక్కగా తర్వాత రోజు మనం వెలిగించుకునే టైంకి నిలిచి చక్కగా చాలాసేపు వెలుగుతాయి అన్నమాట. అప్పటికప్పుడు కాకుండా ముందు రోజు మాత్రం తప్పకుండా ఆవునేతిలో వెలిగించుకోండి. వ్రతం అనేసరికి అన్నీ ఎక్కువగా చేయనవసరం లేదు, కానీ తప్పకుండా ఉండవలసినవి మాత్రం తెచ్చుకోండి. ఈ 7 ప్రమిదలు మాత్రం తప్పకుండా లాస్ట్ టైంలో వెలిగించుకుని ఆ వెంకన్న బాబుకు చూపించి, ఇదయ్యా మేము ఈ మాకున్నంతట్లో ఈ పూజ ఈ రోజు ఇలా చేసుకున్నామని చెప్పి ఆయనకి మొక్కుకున్నాం అనుకోండి, మన సంకల్పం చెప్పుకుంటే తప్పకుండా నెరవేరుతుంది. నిజంగా చెప్తున్నాను, మనసు పెట్టి మనం వెంకన్న వ్రతం చేసామనుకోండి చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ రోజు అయితే కనుక నేను ఇంకా శివయ్యకి కూడా నేను అభిషేకం అనేది చేసుకున్నాను అనమాట. బుక్ రూపంలో మాత్రం మనం చదువుకున్నాం అనుకోండి చాలా మంచిది. లేదనుకోండి మనకి సెల్లో ఏంటి డెమో అనేది వస్తుంది కదా, డెమో ద్వారా మనం ఆన్ చేసి చేసుకోవడం కూడా చాలా మంచిది. నేనైతే కనుక ఈ పూజ కాదులేండి, ఏ పూజ అయినా సరే బుక్ పెట్టుకుని బుక్ రూపంలో చదువుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఈరోజు వెంకన్న బాబుకు సంబంధించింది ఏంటి, శివయ్యకి సంబంధించింది ఏంటి, చాలా వరకు బుక్ రూపంలోనే <laughs> చదువుకున్నాను. ఈరోజు పూర్తిగా పూజ అయ్యేసరికి అయితే చాలా టైం అయిపోయింది. ఫైనల్గా ఏంటంటే మనం హారతి అనేది ఇచ్చేస్తాం కదండి. తర్వాత అయితే కనుక వెంకన్న బాబుకి ఇంకా చాలా మనకి ఓపిక ఉండాలి, కానీ ఎన్నైనా సరే శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర దేవత యథాస్థానం ముద్వాసనాన్ని చెప్పుకోవడానికి అయితే మాత్రం చెప్పేసిన తర్వాత కూడా మనం ఆ రోజుకి సంబంధించినవి అమ్మవారి పూజ, అమ్మవారి వ్రతానికి సంబంధించినవి కూడా చదువుకోవచ్చు అనమాట. ఎందుకంటే నేను లలిత సహస్రనామాలు కూడా ఈరోజు పూజ అయిన తర్వాత కూడా చాలా టైమ్స్ చదువుకుంటాను. కానీ మనకి తెల్లవారి 6:30 మ్యాక్సిమం 7 లోపే మనం పూజ అనేది ఫినిష్ చేసుకున్నాం అనుకోండి, మనసు చాలా రిలాక్స్గా అనిపిస్తుంది అనమాట. లేదనుకోండి సాయంత్రం వేళ కూడా మనకు ఉన్నంతట్లో పూజ చేసుకోవడం చాలా మంచిదన్నమాట. మ్యాక్సిమం ఏంటంటే మనం శనివారం అనేసరికి నిద్ర అనేది పట్టదులేండి. ముందు రోజే 2 గంటలకు అట్లా మనకి మెలకు అనేది వచ్చేస్తుంది. లేచిన తర్వాత పువ్వులు పెట్టుకుని దేవుడికి సంబంధించినవన్నీ దగ్గర పెట్టుకుని మనం స్నానం చేసి పూజ మందిరం అలంకరించుకోవడానికి చాలా టైం పట్టేస్తుంది అనమాట. చక్కగా ఎంత అలంకరించుకుంటే అంత విష్ణుమూర్తికి ఏంటి, వెంకన్న బాబుకి ఏంటి అలంకరణ అంటే చాలా ఇష్టం కదండి. తప్పకుండా మనం తులసి పత్ర అనేది ఎంతో కొంత కొంచెమైనా పర్వాలేదు, తప్పకుండా తులసి పత్ర అనేది పెట్టుకోవాలన్నమాట. ఈ రోజైతే పూజ అనేది చాలా అంటే చాలా బాగా జరిగింది. అలా ప్రశాంతంగా దేవుడి దగ్గర అలా కూర్చొని హారతి ఇచ్చేసిన తర్వాత చాలాసేపు సంకల్పం అనేది నేను అలా చెప్పుకుంటూనే ఉన్నాను. అంటే మనకి కోరికలు అనేవి కాదులేండి, మన ఆరోగ్యం బాగుండాలి, మనకు పుట్టిన బిడ్డల భవిష్యత్తు బాగుండాలి అన్న ఆలోచనతోనే నేను ఎక్కువ పూజ అనేది చేసుకుంటాను. మనకి ఎంత ఇవ్వాలన్నది ఆ దేవుడికి తెలుసండి. అలా వచ్చేసి నేనైతే గనక మొన్న తిరుపతి వెళ్ళిన టైంలో వచ్చేసి నేనైతే వెంకన్న బాబుకి చిన్న విగ్రహం అనేది తీసుకున్నాను కదా. నిజంగా వెంకన్న బాబు ఎంత అంటే ముచ్చటేస్తుంది అనమాట. దానికైతే కనుక నేను చిన్న వెండి గిన్నెలో బియ్యం వేసుకుని చక్కగా పచ్చకర్పూరం వేసుకుని పసుపు కుంకుమ అక్షింతలు ఇవన్నీ వేసుకుని ఆ విగ్రహాన్ని అయితే అందులో పెట్టుకుని చాలా అంటే చాలా బాగా చేసుకున్నాను అనమాట. ఈరోజు పూజ అనేది చాలా ప్రశాంతంగా జరిగింది. తెల్లవారుజామున పూజే కదండి, ఏ పనైనా సరే మనసుకు రిలాక్స్గా ఉంటుంది, డిస్టర్బెన్స్ అనేది ఉండదు కదా. ఈ రోజైతే పూజ ఎలా చేసుకున్నాను. ఇదండి ఈరోజు పూజ అయితే మీ అందరికీ నచ్చింది కదా, అయితే ఒక లైక్ అనేది ఇచ్చేసండి ప్లీజ్. ఇంకా నా వీడియో.